श्रीमद्भागवतमु श्रीमद्भागवतग्रन्था नमस्कारमु निगमकल्पतरोर्गलितं फलं सुखमुखादमृतद्रवसंयुतं पिबत भागवतं रसमालयं मुहुरहो रसिका भुवि भावुकाः श्रीसुखयोगीन्द्रुलवारिके नमस्कारमु यं प्रव्रजन्तमनुपेतमपेतकृत्यम् ద్వైపాయనో విరహకాతర ఆజుహావా పుత్రేతి తన్మయతయా తరవో వినే తం సర్వభూతహృదయం మునిమానతోస్మి శ్రీమన్నారాయణుని అవతారమూర్తులైనటువంటి నరనారాయణులకు చతుర్ముఖ బ్రహ్మకు సరస్వతీదేవికి వ్యాసమహర్షిల వారికి నమస్కారము చేస్తూ నారాయణం ారాయణం నమస్కృత్యరం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదిరయేత్ శ్రీమద్భాగవతము తృతీయ స్కంధములో సూతమహాముని సౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఉన్నాడు ఇలా చెప్తూ ఉన్నాడు ఓ మహర్షులారా శ్రీసుకయోగీంద్రుల వారు నరేంద్రుడికి ఉపదేశం చేస్తున్నాడు చెబుతూ ఉన్నాడో నరేంద్ర విదురుడు ఉద్ధవుడిని అడుగుతూ ఉన్నాడు ఉద్ధవా భీముడు కుశలమే కదా భీముడి యొక్క తన దీర్ఘమైనటువంటి కోపం తగ్గిందా ఓ ఉద్ధవా ఎస్యా అంఘ్రిపాతం రణభూహు నసేహే ఆ భీముడు యుద్ధములో గదను పట్టుకొని విచిత్రముగా అద్భుతముగా ఆ గదను తిప్పుతూ భూమి మీద అడుగులు వేస్తూ ఉంటే భూమి కూడా సహింపలేకపోయిందట ఆ భీముడు కుశలమే కదా హౌద్ధవా ఇక అర్జునుడెలా ఉన్నాడు రాస్తే గాండివము ధరించినటువంటి అర్జునుడు శత్రువులందరినీ అంతమందించినటువంటి అర్జునుడు శివుడు ఒకనాడు మారువేషములో వచ్చి అర్జునుడితో కయ్యము పెట్టుకొని అర్జునుడి బలాన్ని పరీక్షించటము కోసమని శివుడు యుద్ధం చేశాడు అప్పుడు అర్జునుడు తన యుద్ధకళా నైపుణ్యముతో శివుడిని బాణములతో కప్పివేశాడు అప్పుడు రుద్రుడు అర్జునుడి యొక్క పరాక్రమానికి సంతుష్టుడై పాశుపతాస్త్రాన్ని అనుగ్రహించాడు ఆ రకంగా పరమశివుడి నుండి పాశుపతాస్త్రముంగున్న శత్రుభీకరుడు ధనుంజయుండు సుభగస్థితిమోదమునందుచుండునే ఆ అర్జునుడు కుశలమే కదా హో ఉద్ధవా నకుల సహదేవులు కుశలంగా ఉన్నారా కంటిని కనురెప్ప కాపాడినట్టే ధర్మజభీమార్జునులు ఈ నకుల సహదేవులను కాపాడుతూ ఉండేవారు ఆ నకుల సహదేవులు కుశలమే కదా ఓ ఉద్ధవా కుంతీపుత్రులు వారికి లభించినటువంటి న్యాయబద్ధమైనటువంటి రాజ్యాన్ని తిరిగి వెనక్కి పొందారు సంతోషం అయితే కుంతీదేవి ఎలా ఉంది ఉద్ధవా భర్త పాండురాజు చనిపోయినప్పుడు భర్త లేనిదే బ్రతకటం దుర్భరం అని అనుకుంది కానీ ధ్రియతే అర్భకాధే సంతానం కోసం పిల్లల కోసం జీవించి ఉంది ఆ కుంతీదేవి హోద్ధవా పాండురాజు ఎంత గొప్పవాడంటే ఒకే ఒక్క ధనుస్సుతో నాలుగు దిక్కులను జయించగల మహావీరుడు ఆ పాండురాజు అట్లాంటి పాండురాజు లేకుండా ఒంటరిగా పిల్లలను ఇంత బాగా పెంచినటువంటి ఆ కుంతీదేవి ఎలా ఉంది ఉద్ధవా అంటూ విదురుడు ఉద్ధవుడిని అందరి గురించినటువంటి యోగక్షేమాలను తెలుసుకుంటూ ఉన్నాడు ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమ అస్మద్గురుభ్యో నమ అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు అలా చేస్తే చాలు నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనంతవా కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ యజ్ఞము తపస్సు మరొక్కటి లేదు అందుకని నేను అంటూ ఉంటాను మీరు మనస్సులో భావిస్తూ ఉండండి ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం ఆస్వాదిద్దాం జై శ్రీమన్నారాయణ హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ మామేకం శరణం వ్రజ నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు హో శ్రీమన్నారాయణ మా శుచహా ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను ఓ శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వు నాకోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా ఓ శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా హో శ్రీమన్నారాయణ నేను నువ్వు చెప్పినట్టే చేస్తా నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా నీకోసమే పని చేస్తూ ఉంటా కరిష్యే తవ జై శ్రీమన్నారాయణ భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి ఇక మీకు తిరిగే ఉండదు నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది అందులో ఒక రామాయణ శ్లోకం ఒక గీతా శ్లోకం ఒక విష్ణునామం ఉంటాయి ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజూ లభిస్తుంది అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి జై శ్రీమన్నారాయణ